జనార్దన్ రావు అనే అతనితో కలిపి కుట్ర చేసి అతన్ని ప్రోత్సహించి ఆఫ్రికా పంపించి డూప్లికేట్ మద్యం ఎలా తయారు చేయాలి, ఎలా రాష్ట్రంలో ఈ యొక్క మద్యాన్ని ప్రవేశపెట్టాలి, ఇదంతా కూడా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఏమీ తెలవనట్టుగా వాళ్లే పోలీసుకి ఎంక్వైరీ ఇచ్చి ఒక పథకం ప్రకారంగా జనార్దన్ రావును ప్రోత్సహించి ఈ మద్యం కుంభకోణాన్ని తెర మీదకి తీసుకొచ్చింది జోగి రమేష్. ఇవాళ జనార్దన్ రావు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, నన్ను ప్రోత్సహించింది, నన్ను ఇంటికి పిలిచి ఇదంతా కూడా దీనికి కావాల్సిన డబ్బులు పెట్టుబడి పెట్టింది మొత్తం అంతా కూడా జోగి రమేష్. నేను అతని ప్రోద్బలంతోనే వెళ్ళి నేను ఇవాళ చేశాను, నేను ఇవాళ అతనే నన్ను మళ్ళీ పోలీసులకు పెట్టి పట్టించాడని చెప్పి అతను స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఇవాళ జోగి రమేష్, నువ్వు ఇవాళ రోజున మళ్ళీ అధికారంలోకి రావడం కోసం మీరు కలలు కంటా ఉన్నారు. గతంలో మీరు చేసిన పాపాలకి, మీ యొక్క నికృష్టమైన పరిపాలనకి ప్రజలు బుద్ధి చెప్పారు. అపోజిషన్ పార్టీ హోదా కూడా ఇవ్వకుండా 12 సీట్లు 11 సీట్లు మాత్రమే పరిమితం చేశారు. ఇవాళ రోజున మీకు తలకిందులుగా తపస్సు చేసినా కూడా, మీరు ఎన్ని అబద్ధాలు మాట్లాడినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు.